హలో హాయ్ అండి, నేను మీ కవిత ముని. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం కూరాకు సారు చేస్తూ ఉన్నామండి. ఇది కూరాకు అంటే వేరే తర కూరాకు అండి, గురుగాకు మళ్ళీ కాంచికురాకు అంటామండి మేమైతే తెలుగులో. ఈ రెండు మిక్స్ చేసి చేస్తున్నాము. ఉత్త కూరాకు వేసి ఎనుపుతూ ఉండేది. ఏమేమి కావాలి అనేది చూపెట్టేస్తాను, వచ్చేయండి. ఇది ఒగ్రెణెకండి, ఎర్రగడ్డ, కరింపాకు, ఎండుమిరపకాయ అండి, అలాగే ఆవాలు, అలాగే పసుపు పొడి. ఇది వచ్చేసి నూనెకేసుకునేకండి కూర చేతిలో ఎర్రగడ్డ, చింతపండు, టమోటా, తెల్లగడ్డ, కొంచెం ఎండుమిరకాయ, కొంచెం పచ్చిమిరకాయ అండి. వీడియో గల్వా వీడియో గింగే తగొంది అని ఇప్పుడు ఎట్లా చేయాలో వచ్చేయండి చెప్పేస్తాను. కావాల్సినంత నూనె పోసుకోండి. ఇది నూనె కూర కేంచుకునేకండి, కొంచెం ఎక్కువే పోసుకోండి. ఇప్పుడైతే ఎండుమిరకాయ, పచ్చిమిరకాయ వేసేస్తూ ఉండానండి. దాని తర్వాత తెల్లగడ్డలు, దాని తర్వాత ఎర్రగడ్డ, ఈ విధంగా వేయించుకోండి నూనెలోనే. కొంచెం ఆగాలండి, కొంచెం కలర్ రావాలి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అవంతాను. చూడండి కొంచెం వేగింది కదా. ఇప్పుడైతే టమోటా అండి, ఒకే ఒక టమోటా. దీనికంతా కూరకంతా ఎక్కువ టమోటా వేయకూడదండి, టేస్ట్ ఉండేలేదు. ఒకటి రెండు వేసుకోండి అంతేనే. ఇప్పుడు తగినంత పసుపు పొడి, తగినంత ఉప్పు అండి. ఏంటికంటే ఇది టమోటా ఎర్రగడ్డ అంతా బాగా ఫ్రై అవుతుందండి, అందుకే వేసుకుంటా ఉండేది. చూడండి ఇప్పుడు ఈ విధంగా ఏగింది కదా. ఇప్పుడైతే కూరాకు వేసుకోవాలి. చూడండి కూరాకు వేస్తే పైకి వచ్చింది కదా, ఇది ఏంగే గుదికి కమ్మి అయిపోతుందండి. చూడండి ఎంత కమ్మి అయిపోయిందో. అప్పుడే చూస్తే పాత్ర పైకి ఉనింది, ఇప్పుడు చూడండి ఏంగే గుదికి ఎంత కమ్మి అయిపోయిందో. ఇదైతే ఇంకా ఏగాలండి. నూనెలోనే ఈ విధంగా వేయించుకోవాలండి. కావాల్సింటే మీరు కాఫీ తాగేంత గ్లాస్ నీళ్ళు పోసుకుని ఉడకపెట్టుకోండి. కావాల్సినంత చింతపండు వేసుకోండి. ఇప్పుడే రాయి ఉప్పు వేసుకోండి. అప్పుడే నేను కొంచెం వేస్తాను కాబట్టి ఇప్పుడు కొంచెంగా వేసుకుంటా ఉండాను. ఈ తర గుర్తు కట్టెత్తుకొని ఎనుపుకుంటామండి మేమైతే. చూడండి ఇప్పుడైతే ఒగ్రెణేకండి. కావాల్సినంత నూనె పోసుకోండి. అప్పుడే నూనె పోసుకుంటాం కదా, ఇప్పుడు కొంచెం పోసుకోండి. ఇప్పుడు నూనె కాగింది కదండి, కొంచెం ఆవాలు, ఆవాలు సిట్పట అంటా ఉందండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, రెండే రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు.
ఇది ఏంగింది కదండి. ఇప్పుడు ఎర్రగడ్డ ఒకటి కట్ చేసి పెట్టుకుంటాం కదా, అది. ఆనియన్ ఈ తర వేగాలండి, ఇంకొంచెం వేగాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇంకా ఏగిపోయింది కదా. ఇప్పుడు మనం ఎనుపుకుంటాం కదా కూరాకు, అది పోసుకునేయండి కూరాకు. చూడండి, ఇప్పుడే మీకు కావాల్సినంత ఉప్పు సాల్లేదంటే వేసుకునేయండి. ఇంతేనండి కూరాకు సారు. ఇప్పుడు ఒక తెల్లు రావాలి ఇది, అంతేనే. కై గిల్లే ಹಾಕ್ಕೊಳ್ಳೋದು. అభి, సారు ఎట్లుంది అభి? ఇస్తాను చూడు, టేస్ట్ చూసేసి చెప్పు. ఎట్లుంది అభి సారు?
ಅಕ್ಕ, ಹುಳಿ ಹುಳಿಯಾಗಿ, ಖಾರ ಖಾರವಾಗಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. Very nice. ಎಲ್ರೂ ಟ್ರೈ ಮಾಡಿ, ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ. Try now.
చూడండి, అంతేనండి, తెల్లు వచ్చేసింది కదా, అయిపోయింది. అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చి ఉండదండి సారు అయితే. పులుపు పులుపుగా, కారం కారంగా. ఇప్పుడే మా అభి చెప్పింది కదా టేస్ట్ చూసేసి. మీరైతే ట్రై చేయాల్సిందే. అట్లాగే సార్కి ఏమన్నా మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. ఓకేనండి.